ప్రస్తుత రాజకీయాల్లో ఆదోనిలో ఏ రకంగా నడుస్తుంది అంటే, ఎవరైతే సహాయం చేసింటారో వాళ్ళనే ఇక్కడ ఉండే ఎన్నికబడ్డ ఎమ్మెల్యే గారు దూరం పెట్టే ప్రసక్తి వచ్చింది ఒకటి. రెండవది, గతంలో మేము ఆదోనిలో 3 కోట్ల విషయం వీడియో వచ్చింది, ఆడియో వీడియో. దాని మీద పోయి అధిష్టానానికి కంప్లైంట్ చేసినాం. చేస్తే కూడా there is no action. అలాగే 550 మండిగిరి సర్వే నంబర్లో 18 ప్లాట్లు,
సార్, సర్వే నెంబర్ ఏమి?
550 సర్వే నంబర్లో మండిగిరి ప్లాట్లో 18 మందికి పట్టాలు ఇచ్చినట్ల ఆరోపణలు వస్తే దానిని కూడా అధిష్టాన వర్గానికి తెలిపడం జరిగింది. దాని మీదుగా ఎలాంటి యాక్షన్ తీసుకోలేదు. అలాగే మొన్న జరిగిన విస్తృత పార్టీ సమావేశంలో కార్యకర్తలను ఉద్దేశించి గాజులు వేసుకోండి అని చెప్పడం అది చాలా బాధాకరమైన విషయం. కార్యకర్తలు కూడా చాలా బాధపడినారు. అయితే చాలామంది కార్యకర్తలు చెప్పలేని పరిస్థితి వచ్చింది. అయినా నేను దాని మీద స్పందించి క్షమాపణ కోరాలా చేయమని డిమాండ్ చేయడం జరిగింది. సో దాని మీద కూడా ఇంతవరకు ఎలాంటి విషయం లేదు. నరేంద్ర మోడీ అంటే మాకు అభిమానం. ఆయన నీతి నిజాయితీగా పరిపాలన చేస్తున్నారు. ఇక్కడ కూడా నీతి నిజాయితీగా పరిపాలన చేయాలనే ఉద్దేశంతో నా పోరాటం నేను చేసిన, నా పోరాటం నేను చేస్తున్నాను. అయితే కూడా ఎలాంటి మార్పు రావడం లేదు. ఏమి ఇవన్నీ పరిశీలన చేసుకుంటే పార్టీని రాష్ట్రంలో ఏ రకంగా నడుపుతున్నారో అధిష్టానంగా తీసుకోపోతే దానిపైన కూడా ఎలాంటి స్పందించకుండా కేవలం ఒక ఎమ్మెల్యే మీద నేను వాయిస్ ఇస్తే దాని మీద సీరియస్గా స్పందించడం, వాట్సాప్లో పెట్టడం, ఆ వాట్సాప్లో నేను సమాధానం కూడా ఇవ్వడం జరిగింది. అయితే సమాధానం ఇచ్చిన తర్వాత కూడా అది పార్టీ ఇంటీరియర్ మ్యాటర్ కనుక అది ఇంటీరియర్ మ్యాటర్గా నేను ప్రశ్నకి జవాబు ఇచ్చిన దానిని కొంతమంది రాజకీయ నాయకులు బీజేపీలో ప్యాంప్లెట్ మాదిరిగా ఊళ్ళో పంచి ఇత మాజీ ఎమ్మెల్యేని షోకాజ్ నోటీస్ ఇచ్చిన అని చెప్పి ఊరంతా ప్రచారం చేయడం అది చాలా బాధాకరమైన విషయం. అది ఇది ఇలాంటివన్నీ చేస్తున్నారు. ఆదోనిలో పార్టీ
మొన్న జరిగిన ఎన్నికల్లో బీసీ వర్గానికి సంబంధించిన వారికి టికెట్ ఇస్తే మేము కూడా మనస్ఫూర్తిగా ఆయనకు సహకరించి ఎన్డీఏ గ్రూప్కి సంబంధించిన అందరూ కలిసి నాయకులు ఆయన గెలుపు కోసం ప్రయత్నం చేశాం.
నువ్వు ముందుకు.
ఆయన ఆ గెలుపుని ఒప్పుకోవడం లే. ఆయన ఎంతసేపు చెప్పినా నాకు ప్రజలు ఓటేశారు, మార్పు అయినారు. అయ్యా, నీ విషయం మంచితనాన్ని నీకుండే క్వాలిటీస్కి మేము అక్కడ ప్రచారం చేయడం వల్లనే ప్రజల్లో మార్పు వచ్చి ఈరోజు మూడో వ్యక్తి కావాలనే వ్యక్తి విషయంలో మీకు ఓటేసి గెలిపించారు. కనీసం మీరు గెలిచిన తర్వాత ఎన్డీఏ కూటమికి సంబంధించిన నాయకుని పిలిపించి, అయ్యా మనం రాబోయే రోజుల్లో మంచి కార్యక్రమం చేయాలా, ఆదోని అభివృద్ధి చేయాలా అనే కాన్సెప్ట్తో మీరు మాట్లాడారు. ఆ పాపానికి నువ్వు పోలే. నేను చెప్పిన వాయిస్ కూడా నాగలాపురంలో అదే చెప్పడం జరిగింది. మేము అంతమంది ఎన్డీఏకి సంబంధించిన నాయకులు మేమంతా సహకరిస్తేనే మీరు గెలవడం జరిగింది. ప్రతి నెల ఎన్డీఏ మీటింగ్ చేయమని చెప్పడం జరిగింది. చేస్తే దాని మీద మీరు ఏం చేసినారు? పార్టీ ఆఫీస్లో పోయి ఫిర్యాదు చేసినారు. పార్టీ ఆఫీస్ ఫిర్యాదు చేస్తే నాకు షోకాజ్ నోటీస్ రాలేదు, కానీ వాట్సాప్లో వచ్చింది, దీనిపైన వివరణ ఇవ్వండి అని చెప్పి నాగలాపురంలో మాట్లాడింది. సో నాగలాపురంలో ఏం మాట్లాడినా ఆ వీడియోని పంపించడం జరిగింది. సరే, ఆ రకంగా నేను పంపించినాను తప్ప ఏ రోజు కూడా పార్టీకి వ్యతిరేకంగా నేను మాట్లాడింది లేదు, పార్టీకి కించపరిచే మాటలు మాట్లాడలేదు. ఈరోజు కూడా నరేంద్ర మోడీ నాయకత్వం వర్ధిల్లాలని చెప్పే వ్యక్తి నేను ప్రధానంగా ఉంటా ఈరోజు కూడా. ఎందుకంటే ఆదోనిలో జరిగే అవినీతి కార్యక్రమాలకి నాకు నచ్చక, ఆదోనిలో మొన్ననే నువ్వు పబ్లిక్ మీటింగ్లో ఈ ఆంజనేయ స్వామి గుడిలో మీటింగ్ వేసినప్పుడు పార్టీ కార్యకర్తకి నువ్వు గాజులు వేసుకోమని చెప్తావా? గాజులు వేసుకోమని అంటే అర్థమేమి? అంటే మేము కూడా గాజులు వేసుకో మా చేత కాక, గాజులు వేసుకునే చేత కాక ఈ ఆయన చేసే మన కాంట్రాక్టర్ కూడా 33 కోట్లు జరిగిన కాంప్లెక్స్లో చెత్త కాంట్రాక్టర్ అని చెప్పిన వ్యక్తి నువ్వే. మళ్ళీ అదే వ్యక్తికి 2 రోజుల్లో మళ్ళీ అదే వ్యక్తికి నువ్వు కాంట్రాక్ట్ ఇవ్వడము, దాంట్లో ఏం మర్మం ఉంది? ఈ ఆదోనిలో కూడా చాలామంది ప్రజలు ఏమంటున్నారు, ఈ ఏమైనా ప్రజలకు పని కావాలంటే నువ్వు ఒక ఏజెంట్ని పెట్టుకున్నావని చెప్తున్నారు. నేను లేదు ఖండించినా లేదు అంటే, లేదు సార్ ఇది వాస్తవము, ఆయన దగ్గర పోయి మాట్లాడితే ఆ పని అయిపోతుందని చెప్తున్నారు. మళ్ళీ ఇది ఎంతవరకు వాస్తవమో ఆయనే వివరణ ఇవ్వాలి. మీరు అవినీతి లేదు, అవినీతి ప్రూవ్ చేస్తే రాజీనామా చేస్తామన్నారు. మరి ఈ ఈ కాంట్రాక్ట్ ఆయనకి ఇవ్వడంలో అవినీతి ఉందా లేదా అనేది నీ అంతరాత్మ పరిశీలన చేసుకో. రాబోయే రోజుల్లో మీరు చేసుకోండి. ఇవన్నీ పరిపాలన చూసి నాకు మనసు కలత చెంది నేను ఈ గాజులు వేసుకోవాలనే కార్యక్రమం ఏదైతే చెప్పినారో అందుకే పార్టీకి ఈ ఆదోని రాజకీయంకి రాజీనామా చేస్తూ ఏమి చేస్తున్నాను, అంత తప్ప వేరే ఏం లేదు. చాలా బాధతో రాజీనామా చేస్తున్నా. నేను పోషించిన పార్టీకి ఈరోజు ఈ పరిస్థితి నాకు వస్తుందని చెప్పి నేను ఊహించుకోలేదు. మళ్ళీ నాని సస్పెండ్ చేయాలని చెప్పి పార్టీ ఆఫీస్లో 3 రోజులు అదే పనిగా కూర్చొని కార్యక్రమాలు చేసినారు, వాస్తవం కదా. మరి నేను చేసిన తప్పు ఏదో ప్రజలకు నువ్వు వివరణ ఇయ్యి, అంతే తప్ప ఏదో ఆయన నచ్చలేదు, నాకు అనుచిత వ్యాఖ్యలు చేసినారు అని నువ్వు చెప్పడము ఎంతో సమంజసం. నీ ఆత్మ పరిశీలన చేసుకో. ప్రకాష్ జైన్ ఇంటికి నువ్వు వచ్చినావా, నేను నీ ఇంటికి వచ్చినా? నా ఇంటికి వచ్చి నువ్వు కాలు పట్టుకొని రాజకీయం చేయమని చెప్పినవాడు నువ్వు, నేను కాదు. నేను పార్టీ సిద్ధాంతం కట్టుబడి ఉన్నా. పార్టీకి సిద్ధాంతం ప్రకారం అవినీతి ఉండకూడదు. నరేంద్ర మోడీ నాయకత్వంలో ఎక్కడ అవినీతి లేదు. అలాంటప్పుడు ఆదోనిలో అవినీతి కార్యక్రమాలు చేస్తుంటే నీ వెనక ఒక నలుగురు భజనగాళ్ళు పట్టుకొని నువ్వు రాజకీయం చేస్తే ఆ భజనగాళ్ళు చెప్పినట్లు నువ్వు వింటావా? ఏంటది రాజకీయం అంటే ఏమనుకున్నావు? ప్రజలకి జవాబుదారీ పని, సేవకుడు నువ్వు, ఎమ్మెల్యే అని కాదు, ప్రజల సేవకుడు నువ్వు. నువ్వు రాబోయే రోజుల్లో మంచి సేవ చేయండి, బాగుంటుంది, అంతే తప్ప అనుచిత వ్యాఖ్యలు మాత్రం దయచేసి చేయవద్దండి. అలా చేస్తే అది మీకే వదులుతున్నా. నేనంటూ ఆదోనికి బీజేపీ పార్టీకి ఆదోని రాజకీయం నుంచి రాజీనామా చేస్తూ నేను రాబోయే భవిష్యత్ కార్యక్రమం అనుచరులను బట్టి డిసైడ్ అవుతుంది. నా పేరు ప్రకాష్ జైన్, మాజీ ఎమ్మెల్యే ఆదోని.